ఉపాధ్యాయులకు బోధనేతర కార్యక్రమాలు రద్దు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ఉపాధ్యాయులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఫ్యాప్టో జిల్లా ప్రధాన కార్యదర్శి సూరిబాబు, హెచ్ఎంల అసోసియేషన్ కార్యదర్శి రవి, ఎస్టీయు జిల్లా అధ్యక్షుడు మోతా శ్రీనివాసులు మాట్లాడుతూ ఫ్యాప్టో రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఉపాధ్యాయుల సమస్యలపై నిరసన ధర్నా చేయడం జరుగుతుందన్నారు. ఉపాధ్యాయులను బోధనకు మాత్రమే పరిమితం చేయాలని, పొజిషన్ ఐడీలు రాని ఉపాధ్యాయులకు పెండింగ్ 2 నెలల జీతాలు చెల్లించాలని, P4 బంగారు కుటుంబాలు రిజిస్ట్రేషన్ ఉపాధ్యాయులకు రద్దు చేయాలని, ఆన్లైన్ వర్కులు రద్దు చేయాలని, కొత్త పోస్టులకు బదిలీ అయిన వారికి జీతాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. 12వ వేతన సవరణ సంఘం ఏర్పాటు చేయాలని, మధ్యంతర భృతి, కారుణ్య నియామకాలు చేపట్టాలన్నారు. అదేవిధంగా మెమో నెంబర్ 57 అమలు, పెండింగ్ బకాయిలు, సమాంతర మీడియా తదితర సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సంఘాల నాయకులు Subrahmanyam, Venkatrao, SV Ramana, Lanka George, CPS ఉద్యోగుల సంఘం అధ్యక్షులు మొండి రవికుమార్, అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నా పేరు CH Ravi, MEO 2 Kakinada urban రాష్ట్ర ప్రధానోపాధ్యాయ సంఘానికి అదనపు ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈవేళ ప్రభుత్వం ప్రభుత్వ విద్యని ఒక ప్రయోగశాల కింద మార్చింది. నిరంతరం ప్రయోగాలే తప్ప ఇక్కడ ఫలితాలు ఏమీ కనిపించట్లేదు. ముఖ్యంగా పంచాయతీరాజ్ ఉపాధ్యాయుల్ని ద్వితీయ శ్రేణి ఉద్యోగులుగా చూడడం అనేది కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ విభాగాల్లో అన్ని విభాగాల్లో 21లో కోవిడ్లో మరణించిన వాళ్ళకి సంబంధించి కంపాషనేట్ అపాయింట్మెంట్స్ అందరికీ జరిగి జిల్లా పరిషత్ వారికి మాత్రం జరగలేదు. ఈవేళ ఉపాధ్యాయుల్లో చూస్తే 1998లో ఇదే ప్రభుత్వం కామన్ సీనియారిటీ తీసుకొచ్చింది. 30 సంవత్సరాలకు కూడా మళ్ళీ ఇదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కామన్ సీనియారిటీని పట్టించుకోకుండా వన్ సైడెడ్గా కేవలం ప్రభుత్వ ఉపాధ్యాయులకి ఎంఈఓలు ఇవ్వడం అనేది, ఎంఈఓలు ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అనేది చాలా తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఫ్యాప్టో ఈవేళ ఒక విషయాన్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరిగింది. ప్రభుత్వ ఉపాధ్యాయులు అంటే కేవలం పిల్లలకి భోజనాలు పెట్టడం, లేకపోతే చిక్కీలు ఇవ్వడం, లేకపోతే పుస్తకాలు ఇవ్వడం, దీనికే పనిచేస్తున్నారా? ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని చదువు చెప్పించే మీ ఆలోచన మీరెవరు చేయట్లేదా అని చెప్పేసి ఫ్యాప్టో గట్టిగానే ప్రశ్నించడం జరిగింది. ఇదే విషయం ఉపాధ్యాయులకి స్వేచ్ఛ ఇవ్వాలని, P4లు ఇలాంటి వాటి నుంచి మాకు మినహాయింపు ఇవ్వాలని, ప్రభుత్వ ఉపాధ్యాయులతో పాటు జిల్లా పరిషత్ ఉపాధ్యాయులు కూడా కామన్ సీనియారిటీలోనే ప్రమోషన్ ఇచ్చినా, బదిలీలు చేసినా, ఏం చేసినా చేయాలని.
మరి గత ప్రభుత్వంలో మేము ఎంతో లాస్ అయిపోయాము. గత ప్రభుత్వంలో రివర్స్ ఫిట్మెంట్, అలాగే హెచ్ఆర్ఏ కోల్పోవడం, అలాగే పెన్షన్, క్వార్టర్ పెన్షన్, మరి ఆర్థికంగా చాలా కోల్పోయామనే ఉద్దేశంతో మరి ఇప్పుడు ఈ ప్రస్తుత ప్రభుత్వానికి మా ఉద్యోగ ఉపాధ్యాయుల తరఫున మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అమలు చేస్తూ ఉంది. సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేయడంలో మేము ఉద్యోగ ఉపాధ్యాయులుగా మేము స్వాగతిస్తున్నాం. కానీ మా సంక్షేమం పట్ల మరి ప్రభుత్వం నిరంకుశ వైఖరి అవలంబిస్తూ ఉన్నది, నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉన్న ఉద్దేశంతో
1, 2 పోస్టులకి సంబంధించి కామన్ సర్వీస్ రూల్స్ మరి అమలు చేయాలనే డిమాండ్ కూడా ముందుకు తీసుకుని వచ్చాం. మరి P4 విధానం ఏదైతే కార్పొరేట్లు దత్తత తీసుకోవాల్సిన ఫ్యామిలీస్ని ఈరోజు ఉపాధ్యాయులను దత్తత తీసుకునే ఉపాధ్యాయులు దత్తత తీసుకుని వాళ్ళని మరి వాళ్ళ బాగోగులు చూడాలని ప్రభుత్వం ఆదేశించింది. దాన్ని రద్దు చేయాలని మరి ఇప్పటికే డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి గత 7 సంవత్సరాలుగా ఉపాధ్యాయులు కానీ ఉద్యోగులు కానీ ఒక్క రూపాయి ఇంక్రిమెంట్ తప్ప ఏది కూడా అదనపు ఏదైతే జీతం ఉందో ఆ జీతమే వస్తుంది తప్పితే అదనంగా ఏది రావడం లేదు. మరి వెంటనే పిఆర్సీ ప్రకటించి 30% ఐఆర్ ప్రకటించాలి. అలాగే 2024-25 సంవత్సరాల్లో ఇవ్వాల్సిన ఏవైతే డిఏలు ఉన్నాయో 4 డిఏలు సుమారు 11% డిఏ ప్రకటించాలి. ఆ డిఏ గురించి ఇప్పటికీ ప్రభుత్వం వచ్చి సుమారు సంవత్సరంన్నర కాలం అయినా కానీ ఇప్పటికీ డిఏ గురించి కానీ పిఆర్సీ గురించి కానీ మాట్లాడట్లేదు. అలాగే కారుణ్య నియామకాలు పంచాయతీరాజ్లో ఎవరైతే ఉపాధ్యాయులు మరణించారో వాళ్ళ వారసులకి కారుణ్య నియామకాలు గత కోవిడ్ కాలం నుంచి జరపడం లేదు. వెంటనే మరి ఆ వారసులకి కారుణ్య నియామకం జరపాలి. అలాగే 2003 ఉపాధ్యాయులకి మొత్తం దేశంలో 16 రాష్ట్రాలు ఇప్పటికే మెమో నెంబర్ 57 అమలు చేసి మరి పాత పెన్షన్ విధానాన్ని 2003 ఉపాధ్యాయులు కానీ అంతకంటే 2004 సెప్టెంబర్ 1 కంటే ముందు నియామకమైన పోలీసులు కానీ ఉపాధ్యాయులు అందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తూ ఉన్నాయి 16.